బొర్ర వెంకటేశ్వర్లు గారు, మొత్తం అందరూ కూడా కమిటీ పెద్దలందరూ అందుబాటులోకి రావాలి. ఏ జత కూడా మంచి కనిపిస్తున్నాయా? దయచేసి చివరి సెకండ్ వరకు కూడా ఎవరు కూడా లోపలికి రానివ్వద్దు సార్. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఏమైనా చెంచిరెడ్డి గారు రావాలి. కమిటీ పెద్దలు చెంచిరెడ్డి గారు రావాలి. ఏమైనా శేషయ్య గారు రావాలి. దయచేసి ఫస్ట్ జతకి ఏ విధంగా పోటీ నిర్వహించామో చివరి జత వరకు కూడా అదే విధంగా నిర్వహించండి. ప్రభాకర్ గారు రావాలి, రావాలండి, రావాలి. కమిటీ పెద్దలందరూ పాల్గొనాలి. అదేవిధంగా బహుమతి దాతలు కూడా రావాలి. ఇక్కడ ఉన్నవారు అందరూ పాల్గొనాలి. కమిటీ వారు ఏ జత అయిపోయిన వెను వెంటనే బహుమతులు ఏర్పాటు చేసినటువంటి ఎనిమిది మంది బహుమతి దాతలందరూ కూడా డయాస్ వద్దకు విచ్చేసి దాతల చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ జత కూడా మంచి కాంపిటీషన్ ఉంది. కిలారి ఎద్దుల పోటీలో మైసూరు ఎద్దుల్లో ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండో బహుమతి సాధిస్తాయంటే ఈ జత. ఈ జత కూడా మంచి హెవీ కాంపిటీషన్ కాబట్టి ఎవరు కూడా లోపలికి రావద్దు, సహకరించాలన్నా మీకు పదే పదే చెప్తున్నాం.
అన్నా అన్నా అన్నా
దయచేసి అందరూ బయటికి వెళ్ళారు, మీరు లోపలికి రావడం భావ్యం కాదు బాబు. ఆ గీతకు లోపలికి ఎవరు రావద్దండి, ముందుగానే తెలియజేస్తున్నాం. కమిటీ పెద్దలు అందరూ కూడా పాల్గొని చిట్ట చివరి జతకు అది ఒక్క నిమిషం. Thank you thank you. అయ్యా కమిటీ వారు కూడా అక్కడక్కడ గమనించాలి. చివరి చెప్పండి బాబు, ఎక్కడే ఉండాలి వాళ్ళు అక్కడే ఉండాలి. చిట్ట చివరి జతగా తాటిపోయిన శ్రీనివాసరావు గారు వెల్లంపల్లి, తాటిపోయిన శ్రీను గారు వెల్లంపల్లి వారి చిట్ట చివరి జతగా ప్రదర్శిస్తున్నాయి. తిరగబోవాలి, ఎదురున్న తిరగబోవాలి, ఎదురు తిరగబోవాలి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తాటిపోయిన శ్రీనివాసులు గారు వెల్లంపల్లి. ఆహా ఆహా బాబా తిరగబోవాలి. ఆహా ఆహా లైన్ పూర్తి చేసుకోవాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బాబు తిరగాలి. ఆహా తొక్కు తొక్కు తొక్క. ఆహా కేవో కేక. ఆహా
బాలాజీనా హాయనా.
లైన్ చూసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. తిరగబోవాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఈ జత మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. హోరా హోరే ఐలా కైలా తొక్కు తొక్కు తొక్కు. ఆహా
లాస్ట్ లాస్ట్ జత అండి.
కేకలు విజులు. ఆహా నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. తగ్గు తగ్గే.
చెప్పరాదు, తొక్క టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. చూసుకోవాలని చివరి అక్కడ లోపలికి వచ్చారు సార్. ఏమండి కానిస్టేబుల్ గారు, ఆ చివరి కొద్దిగా సహకరించాలండి రాష్ట్రత.
మద్దిపాడులో ఉంటుందండి.
ఆహా కేక
కడప సైడ్ ఒక పందెం ఉందండి సీనియర్స్ది.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఆ జత నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అనగా కేవలం నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ లో నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బాబు దూరంగా ఉండాలి. ఆహా బాబు ఏమండి మొత్తాన్ని బయటికి పంపించండి. చూడండి వాళ్ళు. బాబు ఏమండి శేషయ్య గారు, సూర్య గారు, బయటికి పంప పంప పంపేయాలి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో ఐలా పైలా హోరా హోరే. ఆహా బాబు తిరగబాలి. మంచి కంట తిరుమల రసబట్ట పోరు మాటలు బండ బయటికెళ్తే చివరి రికార్డు నుంచి కొంత తగ్గిస్తా ఉంది.
మీరు ఏ ఊరిని చూస్తున్నారో మీ ఊరి పేరు కామెంట్ చేయండి అండి. కింద కామెంట్స్లలో మీ ఊరి పేరు చదువుతాను.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది. ఆహా ఆహా పక్క పక్క కేకలు విజులు మరి.
కేటీపీ బుల్స్ అనంతపూర్ నుంచి thanks అన్న. కేటీపీ బుల్స్ అనంతపురం నుంచి చూస్తున్నారు, thank you అన్న.
ఆహా అబ్బో కేకలు విజులు. ఆహా లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, పూర్తిగా. ఓకే,
పొట్లపాడు నుంచి చూస్తున్నారు, thank you అన్న. నుస్సుం
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బాలాజీ గారు సింగరపల్లి నుంచి చూస్తున్నారు, thank you అండి.
మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నరసింహ గారు నెల్లూరు నుంచి చూస్తున్నారు.
మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దూరంగా
ఎంవిఎస్ బుల్స్ ప్రొద్దుటూరు నుంచి thank you అన్న.
క్రమశిక్షణ పాటించాలి. అన్నా ఇటురానా బాబు, ఇటువైపు రండి. తాతిపోయిన శ్రీనివాసరావు గారు వెల్లంపల్లి.
బూచప్పన్న హాయ్ అన్న. వినోద్ గారు పొదిలి నుంచి చూస్తున్నారు, thanks అండి.
లైన్ చూసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
లైన్ పూర్తిగా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు తొమ్మిదవ రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా అసలు అబ్బో బాబు దూరంగా ఉండాలి. ఆహా కేక ఆహా ఆహా కేవో కేకలు విద్యలో లైన్ పూర్తి కావాలి. ఓకే,
రాజేష్ గారు thank you అండి, హైదరాబాద్ నుంచి చూస్తున్నందుకు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతుంది ఇంకా. ఆహా
రెడ్డి గారు thanks అండి, ఒంగోలు నుంచి చూస్తున్నందుకు.
ఐలా పైలా హోరా హోరు. ఆహా
అవునండి, లాస్ట్ జత అండి. బాలాజీ గారు సింగర్పల్లి నుంచి Thanks అండి బాలాజీ గారు.
బాబు బయటికి వెళ్ళిపోవాలి. ఆహా కేవో కేక లైన్ పూర్తిగా చూసుకోవాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో ఈ జత చెప్పాలా చెప్పమంటారా? నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నా. భారీ మెజార్టీ. సమయం ఐదు నిమిషాల. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. మీరు మొదటి బహుమతి కైవసం చేసుకోవాలంటే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి అరవై రెండు అడుగులు లాగాలి. ఆహా, పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఈ జత మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా,
అన్న. ప్రైజ్ మనీ ఎం ఎంవిఎస్ బుల్స్ అన్న
మీరు మొదటి బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి వచ్చి తిరిగి అరవై రెండు అడుగులు లాగితే అత్తగారింటికి పోవాలి, పుట్టింటికి రావాలి, మధ్యలో షాప్స్ రావాల్సిందే. ఆహా, అవకాశం మరి సంపూర్ణ అవకాశం.
పదిహేను వేలు అన్న ఫస్ట్ ప్రైజు, రెండో ప్రైజు పదివేలు, మూడో ప్రైజు ఐదు వేలు అండి.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. సమయం మూడు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి అరవై రెండు అడుగులు లాగితే అరవై రెండు అడుగులు బాబు రాదు. ఆహా, ఇటు చివరికి వచ్చే తిరిగి అరవై రెండు అడుగులు లాగితే సంపూర్ణ అవకాశం. మరి పుష్ప అంటే భ్రమరా ఫైరు తగ్గేదరా. ఆహా, కేకలు వదులు. అబ్బో! ఆహా, ఆహా.
మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషంలో పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్ లో అరవై రెండు అడుగులు. ఈ రౌండ్ లో మొదటి బహుమతి కైవసం చేస్తున్నారు. మొదటి బహుమతి కైవసం చేస్తున్నారు. సందడి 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 సందడి. వారే రికార్డు వెల్లంపల్లి. ఆహా, తాడిబోయిన శ్రీనివాసరావు గారు వెల్లంపల్లి వచ్చేయండి. పదహైదు రౌండ్లు పూర్తి చేస్తున్నారు. నిమిషం ఉంది, సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉంది. వచ్చేయండి, బహుమతి కైవసం చేస్తున్నారు. బాబు దూరంగా ఉండాలి. ఎవరు వచ్చినా మాకు ఇబ్బంది లేదు. దాటిపోయిన కాబట్టి ముందు వస్తుంది, మీ ఇష్టం. ముప్పై సెకండ్లు మొదటి బహుమతి ఎప్పుడో కైవసం చేస్తున్నాను. మీరు మీ ఇష్టం ఉరికొస్తుందా? ఆహా, ఇరవై ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, పది. తాడిబోయిన శ్రీనివాసరావు గారు ఎల్లంపల్లి, తాడిబోయిన శ్రీనివాసరావు గారు ఎల్లంపల్లి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. బాబు టేపు టేపు టేపు.
ఏమండి ఫోటోలో పేరు ఏంటి? నువ్వేనా? తీయాలి. ఇదిగో ఇట్రా, ఇదిగో చూడు చూడు చూడు.
తాడిబోయిన శ్రీనివాసరావు గారు వెల్లంపల్లి వద్ద వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఈ యొక్క జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు అడుగులు, అనగా పదహైదు రౌండ్లు పూర్తి చేస్తే తిరిగి పదహారవ రౌండ్లో రెండు వందల రెండు వందల పదమూడు అడుగులు. ఏమయ్యా మంచిని చేస్తారు? ఆహా! అబ్బో! Okay okay.
అన్నా అన్నా ఇది ఇది మకానికి ఈడియే ఎద్దులు ఈడియే.
షోమి షోమి
షార్ట్ మంచిది.
HARI ONGOLE BULLS అన్న.